మెగాస్టార్ చిరంజీవి, నటసింహం బాలకృష్ణ వీరిద్దరూ బాక్సాఫీస్ దగ్గర నువ్వా నేనా అనేట్టుగా పోటీ పడిన విషయం తెలిసిందే. ఇలా పోటీ పడుతున్నప్పుడల్లా ఒక్కసారి చిరుది పై చేయి సాధిస్తే మరోసారి బాలకృష్ణ పై చేయి సాధించారు. అయితే వీరిద్దరు బాక్సాఫీస్ దగ్గర పోటీ పడుతున్న ఇద్దరి మధ్య మంచి స్నేహం ఉంది. ఆ మధ్య మంచి కథ రాయండి, ఇద్దరం కలిసి నటిస్తామని స్వయంగా మెగాస్టార్ చిరంజీవి అనటం, అప్పుడు వేదికపై పక్కనే ఉన్న బాలకృష్ణ నేను కూడా రెడీ అని చెప్పడం ఆసక్తిగా మారింది. ఇప్పుడు మరోసారి ఈ క్రేజీ కాంబో మూవీ వార్తల్లో నిలిచింది. మరి ఈ క్రేజీ కాంబో మూవీ సాధ్యమేనా? పదండి విషయాలు తెలుసుకుందాం. బాలకృష్ణ నటుడిగా 50 ఏళ్ళు పూర్తి చేసుకున్న సందర్భంగా జరిగిన వేడుకలో చిరు పాల్గొని బోయపాటిని కథ రెడీ చేయమన్నారు. బాలకృష్ణతో కలిసి నటించేందుకు రెడీ అంటూ అందరి ముందు ప్రకటించారు. బాలకృష్ణ కూడా చిరుతో కలిసి నటించేందుకు రెడీ అనడంతో హాట్ టాపిక్ అయ్యింది. ఆ తర్వాత ఈ క్రేజీ కాంబో మూవీ గురించి ఎలాంటి వార్తలు బయటకి రాలేదు. ఇప్పుడు సక్సెస్ఫుల్ డైరెక్టర్ అనిల్ రావిపూడి చిరు బాలయ్య కాంబోలో మూవీ చేస్తానని ప్రకటించడం ఆసక్తిగా మారింది. ప్రస్తుతం అనిల్ రావిపూడి చిరంజీవితో మన శంకర్ వరప్రసాద్ గారు అనే సినిమా చేస్తున్నాడు. సంక్రాంతికి ఈ మూవీని రిలీజ్ చేయనున్నట్టుగా అనౌన్స్ చేశాడు. ఈ మూవీ గ్లింప్స్ రిలీజ్ సందర్భంగా మీడియా ముందుకు వచ్చిన అనిల్ రావిపూడి ఈ క్రేజీ కాంబో మూవీ గురించి చెప్పడం విశేషం. బాలకృష్ణతో అనిల్ రావిపూడి భగవంత్ కేసరి అనే సినిమా చేయడం, అది సక్సెస్ అవ్వడంతో పాటు జాతీయ అవార్డు కూడా దక్కించుకుంది. ఇప్పుడు చిరంజీవితో మన శంకర్ వరప్రసాద్ అనే సినిమా చేస్తున్నాడు. ఇద్దరితో మంచి అనుబంధం ఉంది. అందుచేత కథ సెట్ అయితే చిరు బాలకృష్ణలతో మూవీ చేస్తానంటున్నాడు. బోయపాటి కూడా ఈ క్రేజీ కాంబో మూవీ చేయాలని అనుకుంటున్నాడు. మరి బోయపాటి, అనిల్ రావిపూడి ఈ ఇద్దరిలో ఎవరు ఈ క్రేజీ కాంబోలో మూవీ చేస్తారో చూడాలి.